సోదరి సోదరులారా ఆది కాండంలో ఆదాం వృత్తాంతంలో చివరి అధ్యాయం ఇందులో హనూకు గాథ ఉద్రేక భరితమైనది హనూకు నుండి నోవహు వరకు వంశవృక్షం పొందుపరచబడింది ఆదికాండములోని మొదటి పదకొండు అధ్యాయాలలో లోక సమాచారం సంఘటనలు చెప్పబడినవి మానవజాతి పతనం వర్ణించబడింది సృష్టి మొదలుకొని పతనం వరకు రాసి ఉంది ఐదు నుండి తొమ్మిదో అధ్యాయం వరకు జల ప్రళయం ఆదాము నుండి షేతు వరకు వంశావళి వివరాలున్నాయి కయీను వంశరేఖ ముగింపునకు వస్తుంది దేవుని సంతతి కొనసాగింపు విధానం చూడగలం ఈ వివరాలు క్రమంగా మనం పరిశీలించబోతున్నాము ఆదికాండం ఐదో అధ్యాయం బైబులు అంతటిలోకి ఎంతో విషాదకరమైనది సమాధుల తోటలో పయనించినట్లే మనకనిపిస్తుంది ఆదికాండం రెండో అధ్యాయం పదిహేడో వచనంలో ఈ పండు తిన్న రోజే నిశ్చయంగా చస్తావు ఆదాము సంతానం చస్తూ వచ్చారు ఆ వైనం ఈ అధ్యాయంలోని విషాదభరితమైన సమాచారం అందుకే పౌలు మొదటి కొరింతి పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఆదామునందు అందరూ మృతి చెందుతున్నారు అని రాశాడు ఈ అధ్యాయం ప్రారంభం ఎట్టిదనగా ఆదాము వంశావళి గ్రంథం ఇదే దేవుడు ఆదామును సృజించిన రోజున తన పోలికగా అనగా దేవుని పోలికగా అతణ్ణి చేశాడు మగవానిగా ఆడుదానిగా వారిని సృజించి వారు సృజించబడిన రోజున వారిని ఆశీర్వదించి వారికి నరులు అని పేరు పెట్టాడు నరులు మానవులు మనుషులు నరుడు ఆదాము నారి హవ్వ నరనారీ వృత్తాంతం ఆదామివీయం అనవచ్చు హవ్వ ఆదామునకు అర్ధభాగం అర్ధాంగి మరో ముత్యం లాంటి సత్యం ఇక్కడ ఉంది ఆదాము వంశావళి గ్రంథం ఇదే ఇలాంటి మాటే మత్తయి శుభవార్తలో మొదట రాశి ఉంది యేసుక్రీస్తు వంశావళి అనగా వంశవృక్షం రెండు గ్రంథాలు పాత నిబంధన కొత్త నిబంధన రెండు సరళ రేఖలు రెండు సంతతులు ఈ రెండు పరస్పరం ఎదురెదురుగా ఉన్నాయి ఈ రెండిటి మధ్య సుదీర్ఘమైన పోరాటం సైతాను సంతతి క్రీస్తు సంతతి ఈ రెండిటి మధ్య వైరం నూట ముప్పై ఏండ్లు బతికి తన పోలికగా తన స్వరూపమందు కుమారుణ్ణి కని అతనికి షేతు అని నామకరణం చేశాడు ఏమిటేమిటి ఆదాము సృజించబడినది మొదలుకుని నూట ముప్పై ఏండ్లు బతికాడా అంటే అసలు షేతు పుట్టినప్పటికీ అతని వయస్సు నూట ముప్పై సంవత్సరాలు ఆదాము చనిపోయేటప్పుడు అతని వయస్సు ఎంత తొమ్మిది వందల ముప్పై ఏండ్ల సృజించినప్పుడు ఎంత వయస్సు గలవాడు ఏమో దేవుడు చెప్పలేదు మనకు తెలియదు మనకు తెలియనప్పుడు తెలియనట్లే ఉండాలి గాని ఊహించడం ప్రమాదకరం ఆదాము సృజించబడిన రోజు అతని వయస్సు ముప్పై ఏండ్ల పద్నాలుగేండ్ల నలభై ఐదేండ్ల ఎవరు చెప్పగలరు దేవుని రహస్యాలను రహస్యాలుగానే ఉంచాలి బయలుపరచబడిన వాటితో తృప్తి చెందాలి మానసిక ఊహాశక్తి ఉందని చెప్పి హవ్వలాగా నిషిద్ధ ఫలాల గుత్తులను కోసుకుందామా వద్దు బాబు వద్దు దేవుడు చెప్పినంతవరకు వింటాము విధేయులమై బతుకుదాము సరేనా శాస్త్రజ్ఞుల కాల నిర్ణయానికి ఆధారమేమిటి దేవుడు ఈ సృష్టిని చేసినప్పుడు దాన్ని ఎంత వయస్సు గలదానిగా చేశాడో మీకు తెలుసా శాస్త్రవేత్తలారా దేవుడు చేసింది ఆయన చేసినప్పుడు ఎంత వయస్సు గలదో మీకు తెలిస్తే గదా దాని కాల నిర్ణయం మీరు చేయగలిగేది ఆదాము సృజించబడిన తరువాత నూట ముప్పై ఏండ్లు బతికాడు అప్పుడు ఆదాముకు కొడుకు పుట్టాడు అతనికి అచ్చం ఆదాము పోలికే తండ్రి పోలిక ఆదాము దేవుని పోలికగా సృజించబడ్డాడు ఇప్పుడు నాలుగు ఐదు వచనాలు వినండి చేతును కన్న తరువాత ఆదాము బతికిన రోజులు ఎనిమిదొందల ఏండ్లు అతడు కుమారులను కుమార్తెలను కన్నాడు ఆదాము బతికిన రోజులన్నీ వందల ముప్పై ఏండ్లు అప్పుడు ఆదాము మృతి చెందాడు ఆదాము ఆయుష్కాలమంతా తొమ్మిదొందల ముప్పై సంవత్సరాలు అప్పుడు ఏమి జరిగింది ఆదాము చనిపోయాడు ఎనిమిదో వచనం ఏమంటోంది శేతు చనిపోయాడు అతని కొడుకు ఎనోషు అతనికేం జరిగింది పద్నాలుగో వచనంలో కూడా చనిపోయాడు అతని కొడుకు మహలలేలు పదిహేడో వచనంలో మహలలేలు కూడా చనిపోయాడు అతని కొడుకో ఏరేదు కూడా చనిపోయాడు ఇది కథ ఇప్పుడు హనుకు అనే విచిత్ర వ్యక్తి క్లుప్త చరిత్ర వినండి ఆది కాండం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచ్చిన హనుకు అరవై ఐదేండ్లు వయస్సప్పుడు మెతుషలను కన్నాడు కానీ చనిపోయాడా హనుకు చనిపోలేదు ఇది మానవ చరిత్రలో చీకటి పూట అందులో వెలుగు పంక్తి కనిపిస్తోంది హనోకు చనిపోలేదు ఐదో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై నాలుగో వచనం వరకు వినండి హనుకు మెతుష్యను కన్న తరువాత దేవునితో నడుస్తూ కుమారులను కుమార్తెలను కన్నాడు హనోకు బతికిన రోజులన్నీ మొత్తం మూడు వందల అరవై ఏండ్లు హనుకు దేవునితో నడిచిన తరువాత దేవుడు తీసుకుపోయాడు గనుక అతడు ఇక లేడు ఇది సంచలనాత్మకమైన వార్త మరణాల జాబితాలో ఉన్నట్లుండి దేవుడు ఒక మనిషిని ఆ పలాన తీసుకువెళ్లిపోయాడు హనుకు చనిపోలేదు దేవుడు అతణ్ణి తీసుకువెళ్ళాడు ఎంత మంచి వార్త హనుకు దేవునితో నడిచాడు ఈ విధంగా దేవునితో నడిచిన వారు ఇద్దరు కనపడుతున్నారు నోవహు కూడా దేవునితో నడిచాడు ఇతని సంగతి రాబోయే అధ్యాయంలో చూడబోతాము మహాజల ప్రళయానికి ముందు ఉన్న వ్యక్తులే ఈ ఇద్దరు అనూకు నోవహు అయితే ఉండండు ఒక్క మాట అసలు పాత నిబంధన అంతటిలో చనిపోని వారు ఇద్దరే ఇద్దరు హనూకు ఏలియా జలప్రళయానికి ప్రళయానికి పూర్వం బహుకొద్ది మంది వివరాలు మాత్రమే మిగిలి ఉన్నాయి అలాంటి వారిలో హనూకు ఒకడు హనూకు చావలేదు దేవుడు అతణ్ణి తీసుకువెళ్లాడు సరిగ్గా చెప్పాలంటే హనుకు ఇహలోకము నుండి పరలోకానికి రూపాంతరం చెందాడు ఒక భాషలో నుంచి మరో భాషలోకి భాషాంతరం అంటాము అంటే హనుకు పరలోకానికి అనువదించబడ్డాడు ఒక భాషా పదాన్ని మరో భాషలోకి అనువదిస్తే భాష మార్పే కాని అర్థం మారదు అర్థం అదే హనోకు ఈ లోకం నుంచి బదిలీ చేయబడ్డాడు అది రూపాంతరం అనువాదం హనోకు ధరించి ఉన్న పాత శరీరం పోయింది మారిపోయింది అయినా అతడు మరో వ్యక్తి కాడు హనూకే అయితే అతనికి పరలోకానికి అనువైన మరో శరీరం వచ్చింది సరే ఇప్పుడు జాగ్రత్తగా వినండి హనూకు తన అరవై ఐదో ఏటా మెతుషలను కన్నాడు ఆ తరువాత అతడు దేవునితో నడిచాడు అతని జీవితంలో మొదటి అరవైదు సంవత్సరాలు ఎలా గడిచాయో మనకు తెలియదు నలుగురిలో అతడు ఒకడు పదుగురిలో అతడు ఒక మామూలు మనిషి ఆ తరం మనుషులు ప్రమత్తులు నిర్లక్ష్యంగా యథేచ్ఛగా జీవించారు అందరూ నోవహు జల మూక ఉమ్మడిగా నడుస్తున్న తరమది అయితే మెతుషల పుట్టినప్పుడు హనుకు నడక మారింది పుట్టి తండ్రిని మార్చాడు మన జీవితంలో కూడా ఇలాంటి విచిత్ర సంఘటనలు జరుగుతాయి పుట్టిన బిడ్డ కూడా తల్లిదండ్రుల బ్రతుకును మార్చగలిగాడంటే ఇదే గొప్ప ఉదాహరణ ఆ బిడ్డ మార్చి ఉండకపోతే అతడు మారి ఉండేవాడు కాడు అదంతే మెతుషలు పుట్టాక మూడు వందల ఏండ్లు అతడు దేవునితో నడిచాడు ఇంకా పిల్లలను కన్నాడు కుమారులు కుమార్తెలు పుట్టారు హనూకు యుహలోక జీవిత కాలం మొత్తం మూడు వందల అరవై ఐదేండ్లు అయితే అతడు చావలేదు హనోకు దేవునితో నడిచాడు దేవుడు అతణ్ణి తీసుకుపోయాడు గనుక అతడు లేడు హనోకు లేడు అంతేగాని అతడు చనిపోలేదు ఈ ఉదంతాన్ని ఓ చిన్న పిల్ల ఎలా అర్థం చేసుకున్నదో చెప్పనా ప్రతిరోజూ దేవుడు వచ్చి హనోకును అతని ఇంటి నుంచి కొంత వాహ్యాళ్ళికి తీసుకువెళ్లేవాడు ఇలా కొన్నాళ్లు గడిచాయి ఒకరోజు దేవుడు హనోకును తీసుకుని మాట్లాడుకుంటూ బహుదూరం తీసుకెళ్లాడు హను అన్నాడు ప్రియదేవా చాలా దూరం వచ్చేశాము నేను ఇక మా ఇంటికి వెళ్తాను దేవుడన్నాడు హనోకు ఎలాగూ మీ ఇంటి నుంచి చాలా దూరం వచ్చేశాం గదా నా ఇంటికి చాలా దగ్గరికి వచ్చాం రా అంటూ తీసుకుపోయాడంతే అనూకు ఇప్పుడు తన ఇంట్లో లేడు దేవుని ఇంటికి చేరాడు ఇదిగో చూడమ్మాయ్ భలే బాగా చెప్పావు తల్లి నీకు జయజలు నీకంటే బాగా ఏ బైబులు పండితుడు ఈ సన్నివేశాన్ని వర్ణించజాలడు హనూకు దేవునితో నడిచాడు ఇక్కడ అతడు లేడు సోదరీ సోదరులారా గమనించండి ఆదికాండములోని ఘటనలు అన్నీ ప్రారంభాలే అంకుర రూపంలో ఉన్న మానవీయమైన విశేషాలు ఇందులో ఉన్నాయి హనుకు చనిపోకుండా ఎత్తబడడం సంఘం ఎత్తబడడానికి ముందు గుర్తు జలప్రలయానికి ముందు దేవుడు హనుకును తీసుకుపోయినట్లు అగ్ని ప్రళయానికి ముందే దేవుడు సంఘాన్ని ఎత్తుకెడతాడు ఇప్పుడు ఆది కాండం ఐదో అధ్యాయం ఇరవై ఏడో వచనం వినండి మెథుషల జీవిత కాలమంతా అరవై తొమ్మిదేండ్లు అప్పుడతడు మృతి చెందాడు ఆదాము కంటే మెథుశల ఎక్కువ కాలం జీవించాడు ఆదాము మెథుశల ఈ ఇద్దరు వ్యక్తులు సృష్టికి జలప్రలయానికి మధ్య ఎడమును నింపిన ప్రముఖ వ్యక్తులు సృష్టి గాథంతా మెథుశల నోవహుకు ఉంటాడు కొత్త నిబంధనలో ఆదాము మొదలుకొని వంశావళిలో కొందరి పేర్లు లేవు అంతా మూడు ఖండికలలో దేవుడు చెప్పించాడు మనం అనుకునే దానికంటే ఎక్కువ కాలం దేవుడు మనిషిని భూమి మీద ఉంచాడు ఇది నిజం ఊరికే వంశావళి జాబితాలో సవాలక్ష గ్రంథం చేయడం దేవుని చిత్తం కాదు అసలు దేవుని ఉద్దేశ్యం మానవ చరిత్రలో దేవుని విమోచన బైబిల్ ఆధ్యాత్మిక గ్రంథం ఇది జనాభా లెక్కల పుస్తకం కాదు మెథూష్య అనే పేరుకు అర్థం పంపటం అంటే మెథూష్య చనిపోయాక పంపబడుతుంది పంపబడేది ఏమిటి జలప్రళయం మెథూష్యల బతికి ఉన్నంతకాలం జలప్రళయం రాదు సరిగ్గా మెథూషల చనిపోయిన సంవత్సరమే ప్రళయం వచ్చింది అతడు చనిపోయాక పంపబడుతుంది అని మెథుషల పేరుకే ఆ అర్థం ఉంది ఎందుకని దేవుడు మెథుషలకు అంత దీర్ఘాయుష్యు ఇచ్చాడు దేవుడు దీర్ఘశాంతము కనికరము గలవాడని ప్రజలు దీన్ని బట్టి తెలుసుకోవాలి సోదరుడా సోదరి నీ విషయంలో కూడా దేవుడు ఎంతో దీర్ఘశాంతం చూపుతున్నాడు తెలుసా ఒకటి పేతురు మూడో అధ్యాయం ఇరవయో వచనంలో దేవుని పేర్కొనబడింది దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెడుతూ ఉన్నప్పుడు పూర్వము నోవహు దినాలలో ఓడ సిద్ధపరచబడుతూ ఉండగా అవిధేయులైన వారి వద్దకు ఆయన ఆత్మస్వరూపిగానే వెళ్లి వారికి ప్రకటించాడు ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందారు ఈ అధ్యాయం చివరి వరకు చదువుతూ పోతే మనిషి పేరు అతని మరణము పేర్కొనబడ్డాయి ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు లెమెకు బతికిన రోజులన్నీ ఏడు వందల డెబ్భై ఏడు ఏండ్లు అప్పుడతడు మృతి చెందాడు నోవహు ఐదు వందల ఏండ్ల వయస్సు గలవాడై షేమును హామును యాపెతును కన్నాడు లోకంలోని మానవ జీవిత పద్యానికి మకుటం ఒక్కటే అతడు ఇన్ని రోజులు బతికాడు చనిపోయాడు బ్రతికాడు చచ్చాడు ఇదే పల్లవి అనుపల్లవి ఇదే పాట అందరూ అంగీకరించిన పాట విషాదగానం అయితే ఒక వేదాంతం ప్రచారంలో ఉంది మనిషి స్వతహాగా మంచివాడే అతన్ని మెరుగుపరిస్తే స్వభావం మంచిదవుతుంది ఈ వేదాంతం నిజం కాదు మానవ పరిసరాలను బాగుచేస్తే ప్రజలకు చక్కగా విద్యాబుద్ధులు చెప్పి సంస్కరిస్తే మానవుడు బాగుపడతాడు అనుకుంటున్నారు గాని అది జరగదు అని చరిత్ర మనకు చెప్పకే చెబుతున్నది ఎన్నో మానవీయ ఆదర్శాలు మనిషిని మరమ్మతు చేయాలని మెరుగుపరచాలని చూస్తున్నాయి కాని అన్నీ ఓడిపోయాయి మనిషి తనను తాను రక్షించుకోలేడు సంస్కరించుకోలేడు స్వయం సహాయంతో ఎవ్వడూ రక్షణ పొందలేడు మానవ స్వభావం స్వతహాగా మంచిది అనే వేదాంతం సైతానీయమైన అబద్ధం పాపమనేదే లేదు అని బుకాయిస్తే అదొక మిథ్యావాదమే అవుతుంది మనిషిని గురించి దేవుడు ఏమంటున్నాడు మనిషి పూర్తిగా నూటికి నూరు శాతం పాపి అందులో అణుమాత్రం కూడా సందేహం లేదు ఇది మానవులందరి వాస్తవ స్థితి రోమాపత్రిక మూడో అధ్యాయం పదో వచనం చెప్పే మాట వినిపించుకోండి నీతిమంతుడు లేడు ఒక్కడూ లేడు గ్రహించేవాడు ఎవడూ లేడు దేవుని వెదికేవాడు ఎవడూ లేడు అందరూ తప్పి ఏకముగా పనికిమాలిన వారైపోయారు ఇది లోకాన్ని గురించిన దేవుని అంచనా ఈ దేవుని వాక్యాన్ని నీవు అంగీకరిస్తే శుష్క వేదాంతుల మాటల కన్నా దేవుని మాటల్లో జీవితమంటే ఏమిటో నీకు తేటగా బోధపడుతుంది సోదరి సోదరులారా గమనించండి మనం ఇప్పుడు దేవుని ప్రణాళికా రేఖను అనుసరించి బైబులు భూమిలో యాత్ర చేస్తున్నాము కండ్లు చెవులు తెరిచి ఉంచండి మనకు భూతల స్వర్గం వచ్చేస్తుందని కాని ఉన్నట్లే ఉండి సువర్ణయుగం వస్తుందని కాని బైబిల్ ఎన్నటికీ చెప్పదు ఆది కాండం ఆరో అధ్యాయంలో భయంకరమైన జలప్రలయ దృశ్యం చూడబోతున్నాము సిద్ధపడండి ఈ మధ్య ఒక రోగితో వైద్యుడు నీవు వెళ్లొచ్చు బాగైపోయావు అన్నాడు ఆ మర్నాడే ఆ రోగి కాస్త చనిపోయాడు ప్రమాదాలలో హఠాత్తుగా చనిపోతున్నారు గమనించండి ఒక భయంకరమైన వాస్తవమే మరణం మన ఆదిపితరుడు ఆదాము చనిపోయాడు అబ్రాహాము యూదాజాతి పిత విశ్వాసులకు తండ్రి చనిపోయాడు నోవుహు మహానవుక నిర్మాణం చేసి జాతిని పరిరక్షించాడు అతడు చనిపోయాడు దానియేలు మహా మహావీరుడై సింహాల మధ్య విజేతగా ప్రకాశించాడు అతడు చనిపోయాడు దావీదు దేవుని ఇష్టానుసారమైన మనిషి అతడు చనిపోయాడు సొలమోను మహాజ్ఞాని అతడు చనిపోయాడు బాప్తిష్మకుడైన యోహాను గొప్ప మారుమనస్సు బోధకుడు అతడు చనిపోయాడు పౌలు పేతురూ గొప్ప అపుస్తలిక బోధకులు వారూ చనిపోయారు మెతుశల తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బతికినా చివరికి ఒకరోజు తను చనిపోయాడు మరణాన్ని జయించగల శక్తి ఏదీ లేదు ఎంత గొప్ప వ్యక్తి అయినా ఒకనొక ఘడియలో నేలపై పడి చావవలసిందే కాని ఏసు వస్తే విశ్వాసులం మనం చావం అనోకులాగా ఎత్తబడతాం మరియమాతలతో యేసు ప్రభువు మాట్లాడుతూ వార్త పదకొండో అధ్యాయంలో అన్నాడు నాయందు విశ్వాసముంచిన వాడు చనిపోయినా బతుకుతాడు బతికి నాయందు విశ్వాసముంచినవాడు ఎన్నటికీ చనిపోడు ఈ మాట నమ్ముతున్నావా నమ్మటానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక కృపగల తండ్రి మా శ్రోతలలో అనేకుల అక్కరలు విభిన్నమైనవి రోగ్రస్తులున్నారు మీ వాక్యము ద్వారా వారిని సంధించి చేయండి అక్కరలో ఉన్న ప్రతి ఒక్కరికి మీ వాక్య సమృద్ధిలో నుండి అనుగ్రహించండి ఆపదలో ఉన్న వారిని కాపాడండి ఆదరించండి ఏసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్